అందరికీ నమస్కారం, నా పేరు నాగరాజు. ఈ వీడియోలో మనం దంతాల యొక్క ఆరోగ్యాన్ని మనం ఏ విధంగా కాపాడుకోవాలా, ఆరోగ్యం కాపాడడంలో మనకు ఉపయోగపడేటువంటి మూలికలతో, ఆయుర్వేద మూలికలతో తయారు చేసుకోగలిగినటువంటి అద్భుతమైనటువంటి ఆయుర్వేదిక మూలిక పళ్ళపొడి గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. దంతాల యొక్క ఆరోగ్యం అనేది మొత్తం శరీరం యొక్క ఆరోగ్యం మీద ప్రభావం చూపెడుతుంది. దంతాలు ఎప్పుడైతే ఆరోగ్యం ఉంటాయో శరీరం యొక్క ఆరోగ్యం మొత్తం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. దంతాలు ఎప్పుడైతే ఆరోగ్యం క్షీణిస్తుందో మనం తీసుకునేటువంటి ఆహారాన్ని సరిగా నమలలేము కాబట్టి అది జీర్ణ వ్యవస్థ మీద ప్రభావం చూపెడుతుంది. తద్వారా అనేక రకాలైనటువంటి అనారోగ్య పాలవుతాం. అంత మాత్రమే కాదు, నోటి దుర్వాసన ద్వారా కొన్ని రకాలైనటువంటి సమస్యలు, నోటి పళ్ళు చిగుళ్ళ నుంచి రక్తం కారడము, అలాగే పళ్ళు ఊగడము, కొన్ని సందర్భాలు పళ్ళు రాలిపోయినట్లయితే, ఊడిపోయినట్లయితే బుగ్గలు లోపలికి వెళ్ళడం వల్ల, చొట్లు పడడం వల్ల అందహీనంగా కనబడడం మాత్రమే కాకుండా మాట అనేది స్పష్టంగా లేకుండా పోవడము, వయసు ఎక్కువగా తెలియడం, ఇవన్నీ సమస్యలు ఒక పళ్ళు యొక్క ఆరోగ్యం చెడవడం వల్ల మాత్రమే ఎన్ని రకాల ఆరోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ఇలాంటి ఇవన్నిటి నుంచి మనం బయటపడాలా. మన ఆరోగ్యం మనం జీవించినంత కాలం మన పళ్ళని చక్కని ఆరోగ్యంతో పరీక్షించుకోవాలంటే దానికి అద్భుతంగా ఉపయోగపడేటువంటి ఆయుర్వేదిక మూలికల పళ్ళపొడి గురించి ఈరోజు మనం పరిచయం చేస్తున్నాను. దానికి ఏమేమి కావాలా అనేది మీరు ఇప్పుడు ఏ విధంగా ఏమేమి కావాలా, అది ఏ విధంగా మన శరీరానికి ఒక్కొక్క మూలిక ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది పూర్తిగా వివరిస్తాను. ఒకసారి ఆ మూలికల గురించి మీరు చూడండి. ఇది తులసి ఆకు, ఎండించినటువంటి తులసి ఆకు. ఈ ఎండించిన తులసి ఆకు అన్ని పళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కాపాడడం కీలక పాత్ర పోషిస్తుంది. దీంట్లో యాంటీ వైరస్, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉండడం వల్ల పళ్ళని ఆరోగ్యంగా ఉంచుతుంది. చూడండి. తర్వాత ఉసిరికాయ పెచ్చులు. ఉసిరికాయ పెచ్చుల్లో సి విటమిన్ ఉంటుంది. దానివల్ల పళ్ళ యొక్క ఆరోగ్యం కాపాడుతుంది ఉంటుంది. ఆ తర్వాత వచ్చి కరక్కాయ పెచ్చులు. ఆయుర్వేదంలో ఆయుర్వేద మూలికలు అన్నింటిలో కూడా కరక్కాయ అనేది తల్లి లాంటిది. కాబట్టి ఈ తల్లి లాంటిటువంటి ఈ యొక్క కరక్కాయ పళ్ళు యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరచడం ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది. ఆ తర్వాత ఇది సైంధవ లవణం. సైంధవ లవణం కూడా పళ్ళు లోపల ఎలాంటి బ్యాక్టీరియా కానీ చేరకుండా పళ్ళని ఆరోగ్యం కాపాడడంలో అద్భుతంగా పనిచేస్తుంది. ఆ తర్వాత అతిమధురం. ఇది అతిమధురం చూర్ణం. అతిమధురం అనేది యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణం కలిగి ఉండడం వల్ల ఇది వాపులను తగ్గిస్తుంది. చిగుళ్ళ వాపులు ఏదైనా రాకుండా ఇది ప్రివెంట్గా యొక్క కాపాడుతుంది అనమాట. తర్వాత చూడండి, ఇది పచ్చకర్పూరం. పచ్చకర్పూరం అనేది అద్భుతమైన మూలిక. ఇది యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది. పళ్ళ యొక్క ఆరోగ్యాన్ని పెంపొందించడంలో కాపాడుతుంది అనమాట. ఇది లవంగాలు. ఇది లవంగం అనేది కూడా చాలా అద్భుతమైనటువంటి మూలిక. ఇది యాంటీ బ్యాక్టీరియల్గా, యాంటీ మైక్రో బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది. దీంట్లో నొప్పిని తగ్గించడం తత్వం ఉంటుంది. అలాగే శరీరం నోటికి మంచి ఆహ్లాదకరమైన వాసన తీసుకురావడంలో ఉపయోగపడుతుంది. ఆ తర్వాత దాల్చిన చెక్క. దీంట్లో ఇది కూడా దాల్చిన చెక్క అనేది కూడా పళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కాపాడడంలో ఎంతో కీలక పాత్ర పోషిస్తుంది. దాల్చిన చెక్కల్లో యాంటీ మైక్రోబయల్ ఉండడం వల్ల పళ్ళు ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఆ తర్వాత పిప్పళ్ళు. పిప్పళ్ళు అనేది ఇది లాంగ్ పెప్పర్ అని కూడా అంటారు. ఇది పిప్పలలో ఏమవుతుంది అంటే ఇది పళ్ళు లోపల యొక్క రక్త ప్రసరణ ఎక్కువ చేయడం వల్ల, ఆ యొక్క లాలాజలాన్ని ఎక్కువ ఊరేటట్టు చేయడం వల్ల, ఆ యొక్క నోరుని ఎప్పుడు కూడా హైడ్రేట్గా ఉంచడంలో, పళ్ళ యొక్క హైడ్రేట్గా ఉంచి పళ్ళ యొక్క ఆరోగ్యం కాపాడడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుంది. ఇది యాలకులు. ఈ యాలకులు కూడా సరే మనం ఉపయోగించడం వల్ల జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. అలాగే ఇది మంచి ఆహ్లాదకరమైనటువంటి వాసనని మనకి కలిగిస్తుంది అన్నమాట. ఆ యొక్క దంతాల మధ్యలో ఎలాంటి ఇన్ఫెక్షన్ కానీ బ్యాక్టీరియా కానీ చేరకుండా ఇది కాపాడడంలో ఉపయోగపడుతుంది అన్నమాట. తర్వాత ఇది రావి చెట్టు యొక్క బెరడు. రావి చెట్టు యొక్క బెరడు కూడా మన పళ్ళ యొక్క ఆరోగ్యం కాపాడడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. అలాగే ఇది వేప చెట్టు యొక్క బెరడు యొక్క చూర్ణం. వేప చెట్టుని బెరడు తీసి ఎండబెట్టి చూర్ణం చేసినటువంటిది. ఇది కూడా మన పళ్ళ యొక్క ఆరోగ్యం కాపాడడంలో అద్భుతంగా పనిచేస్తుంది, యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది అన్నమాట. ఇది గుంటగలరాకు చూర్ణం. గుంటగలరాకు చూర్ణం అనేది కూడా మన పళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కాపాడడంలో కీలక పాత్ర పోషిస్తుంది. తర్వాత అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది ఇది నల్లతుమ్మ చెక్క. ఈ నల్లతుమ్మ చెక్క అనేది టానిక్ యాసిడ్స్ కలిగి ఉంటుంది. ఇది చిగురు నుంచి రక్తం కారడాన్ని అంటే రక్తస్రావాన్ని అరికట్టి రక్తం యొక్క పళ్ళ యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో ఉపయోగపడుతుంది అన్నమాట. ఇది ఇన్ని రకాలుగా ఈ యొక్క ఇన్ని రకాల మూలికలు కలపడం వల్ల ఈ యొక్క మూలికల పళ్ళపొడి అద్భుతంగా పనిచేస్తుంది అన్నమాట. చూడండి, ఇవన్నీ కూడా కాబట్టి వీటన్నిటిని తయారు చేసిన మూలిక పళ్ళపొడి అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క పళ్ళపొడితో తోముకోవడం వల్ల మనకి దంతక్షయం నుంచి, అలాగే నరాల జివ్వుని లాగేటువంటి ప్రాబ్లం నుంచి, చిగుళ్ళ వ్యాధుల నుంచి, నోటి దుర్వాసన నుంచి, ఇవి మళ్ళీ అంత మాత్రం కాదు, ఆ యొక్క దంతాల మధ్య ఇరుక్కునేటువంటి ఆ యొక్క ఇన్ఫెక్షన్ తగ్గించడం ద్వారా ఆ యొక్క ఆ దంతాలు తెల్లగా కనబడడంలో అయితే మీ చివరి ప్రాణం ఉన్నంత వరకు మన యొక్క పళ్ళు ఊడకుండా ఒక మంచి ఆరోగ్యంగా ఉంచడంలో ఈ యొక్క ఒక మూలికల పళ్ళపొడి అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. అది మాత్రమే కాదు, దీన్ని ఈ మూలికల పళ్ళపొడితో ఎలా వాడుకోవాలంటే, మనం రోజుకు ఒకసారి యొక్క దంతాలు తోముతారు, కానీ రోజుకి 2 సార్లు బ్రష్ చేసుకోవడం వల్ల, దీంతో మనం పళ్ళు తోముకోవడం వల్ల మన ఆరోగ్యంగా పళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవడం. దీంతో ఒక ఇప్పుడైతే బ్రష్లు వాడుతున్నారు కదా, మీకు పాత రోజుల్లో వేలుతో తోముకున్నారు, వేలుతో తోమడం వల్ల ఈ పళ్ళపొడి చేతులు వేసుకుని వేలుతో తోమడం వల్ల ఏమవుతుందంటే పళ్ళకి మంచి మసాజ్, కలుగుతుంది, రక్త ప్రసరణ అధికం అవుతుంది. వీటిలో ఉండేటువంటి మూలికల వల్ల ఇంకా పళ్ళ యొక్క ఆరోగ్యం కాపాడుతుంది. కాబట్టి ఇలాంటి అన్ని సమస్యల నుంచి మనం పళ్ళను కాపాడుకోగలుగుతాం. కాబట్టి ఇలాంటి మూలికల పొడిని మీరు ఇంట్లో తయారు చేసుకోవచ్చు, లేదంటే మా దగ్గర లభిస్తుంది. మాది సూళ్ళూరుపేటలో ఆయుర్వేదిక్ షాప్ ఉంది. దాంట్లో మనకి ఈ యొక్క మూలికల పళ్ళపొడి, ఇవన్నీ వేసినటువంటి మూలికల పళ్ళపొడి మీకు ఎప్పుడు కూడా అవైలబుల్గా ఉంటుంది. నేను మా యొక్క నంబరు 9912652656, ఈ నంబరు కాంటాక్ట్ నంబరు. కాబట్టి ఈ యొక్క దీని యొక్క పళ్ళపొడిని వాడుకోవాల్సిందిగా కోరుతున్నాం. మీకు ఎలాంటి అనుమానాలున్నా ఆ యొక్క ఈ నంబర్ కాంటాక్ట్ చేసినట్లు తెలియజేయగలుగుతాను. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చితే దీంట్లో ఇది మనకి ఈ యొక్క దీంట్లో ఒక మంచి సందేశం ఉంది, ఒక మంచి ఉపయోగపడేటువంటి ఉపయోగం ఉందనుకుంటే దీని యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలని నేను కోరుతున్నాను. మీరు తెలిసిన వారికి కూడా ఈ వీడియోని పంపించగలగాలని నేను కోరుతున్నాను. మరొకసారి అందరికీ నమస్కారం. Thank you.